శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము పురంజయుని పరాజయమును గురించి తెలియజేస్తూ ఉన్నది. గత అధ్యాయములో పురంజయుని ఎదిరించడానికి భూపతులంతా కలిసి దండెత్తి వచ్చారు. యుద్ధబేరీలు ధ్వనులు మిన్నుముట్టాయి. ఇక ఇరవై ఒకటవ అధ్యాయంలో యుద్ధం చేయటానికి వచ్చిన పురంజయుని చూచి దండెత్తి వచ్చిన రాజులంతా ఎంతో కోపంతో అనేక రకాల ఆయుధాలతో యుద్ధం చేశారు. ఉభయ సైన్యాలు ఘోరంగా యుద్ధం చేస్తూ ఉన్నాయి. పరాక్రమశాలి అయిన కాంభోజరాజు కావలసిన ధనుర్బాణాలు తీసుకుని రథం మీద వచ్చి పురంజయుణ్ణి ఎదుర్కొని బాణవర్షం కురిపించాడు. వాని ఛత్రదండాన్ని పడగొట్టి ఉత్సాహంతో పురంజయుని బాణంతో బాధిస్తూ ఉన్నాడు. చూసేవాళ్లకు భయం కలిగే విధంగా ఘోర యుద్ధమే జరిగినది. తొండాలు తెగిన ఏనుగులు, తోకలు తెగిన గుర్రాలు చాలా బీభత్సంగా రణరంగం తయారైనది. ఆకాశంలో విమానాల్లోంచి చూస్తున్న విద్యాధర కిన్నెరాదులు చాలా ఆశ్చర్యపడ్డారు. ఆ యుద్ధరంగంలో పురంజయుడు బల సమేతంగా ఓడిపోయి సాయంకాలం సూర్యాస్తమయానంతరం కోటకు చేరుకున్నారు. తన పట్టణం శత్రువులతో ముట్టడింపబడినందుకు ఎంతో బాధపడుతూ ఉండగా అతని పురోహితుడైన సుశీలుడు ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, నీ పట్టణాన్ని కాపాడుకోవటానికి, శత్రుసేనను సంహరించడానికి శ్రీమన్నారాయణుని సేవించు. కార్తీక పౌర్ణమి సకల కార్యసిద్ధినిస్తుంది. కృత్తికా నక్షత్రయుక్త పూర్ణిమయందు విష్ణు సేవ చేయి, జయం కలుగుతుంది. ముందు చెప్పిన దానికంటే హితమైన దానిని చెబుతాను విను. తత్కాలమున పుట్టిన పువ్వులలో విష్ణువును పూజించు. విష్ణు మ్రోల దీపారాధనం చేయటం చాలా మంచిది. గోవింద కృష్ణ అంటూ ఆలయంరోల నృత్యం చేయటం ప్రశస్తమైనది. ఆ విధంగా చేయటం వల్ల నీకొక కొడుకు కలుగుతాడని ఈశ్వరుడు చెప్పగా విన్నాను. భక్త రక్షణార్థం శ్రీహరి చక్రాయుధాన్ని పంపుతాడు. నీ పెద్దల ఆచారాన్ని బట్టి సత్కార్యాలు చేయి, బ్రాహ్మణ భక్తి కలిగి కార్తీక వ్రతం చేయి అని చెప్పాడు.
ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి ఇరవై ఒకటవ అధ్యాయము సంపూర్ణము.